మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
వార్ టూ రేపు రిలీజ్ కాబోతుంది. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ నటించిన భారీ మల్టీ స్టార్ సినిమా. అయితే నిన్నే రివ్యూ కూడా ఉమేర్ సంధు రివ్యూ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే యూఎస్లో ప్రీమియర్ పడడంతో అక్కడి నుంచి రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. మీకు వచ్చిన రిపోర్ట్ ఏంటి సార్, ఎలా ఉంది?
యా, వార్ టూ ఇందాకే అక్కడ అమెరికాలో షో పడింది.
ఉమ్,
అట్లాగే నిన్ననే ఉమేర్ సంధు అక్కడ దుబాయ్లో
ఉమ్,
దుబాయ్లో దాని ఏమంటారు సెన్సార్ రివ్యూ, ఆయన సెన్సార్లో అక్కడ షో చేసినప్పుడు ఈయన కూడా సెన్సార్లో ఉన్నానని చెప్పుకుంటూ ఉంటాడు మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతను చెప్పాడు, అతనైతే దీనికి ఖచ్చితంగా పాజిటివ్గా చెప్పాడు, సినిమా ఖచ్చితంగా హిట్ అనేది చెప్పాడు.
ఓకే.
అయితే ఇప్పుడు దానికంటే కూడా ఇంపార్టెంట్ మనకి ఏంటంటే అమెరికా రివ్యూ.
ఉమ్,
సో అమెరికాలో షో పడినాక ఎటువంటి రియాక్షన్ వచ్చింది, వాళ్ళు చెప్తున్న రివ్యూ ఏంటి, నేను మాట్లాడినప్పుడు నాతో వాళ్ళు చెప్పిన అభిప్రాయాలు ఏంటి అనేది నేను చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
సో దీంట్లో బేసిక్గా ఏంటంటే ఇది సిక్స్టీన్ ప్లస్ ఇచ్చారు దీనికి రే Censor rating.
ఓకే. Okay.
So అంటే పదహారేళ్ళు పైన పడిన వాళ్ళు చూడాలని చెప్పి యూఏ ఇచ్చారు, కానీ సిక్స్టీన్ కేటగిరీలో ఇచ్చారనమాట.
ఉమ్, ఉమ్,
అట్లాగే ఇది రెండు గంటల యాభై నిమిషాల వరకు, రెండు గంటల కరెక్ట్గా చెప్పాలంటే రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు లెంగ్త్ ఉంది.
ఉమ్,
దీంట్లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్, కియా అద్వానీ, అశుతోష్ రాణా, అనిల్ కపూర్ వీళ్ళు చేశారు.
ఉమ్,
ఇక దీని ఆదిత్య చోప్రా ప్రొడ్యూసరు, ఎస్ రాజ్ ఫిలిమ్స్ అంటారు, వైఆర్ఎఫ్ అంటారు, వైఆర్ఎఫ్ దీంట్లో వచ్చింది.
అయ్యి. ఉమ్, ఉమ్,
తర్వాత అయాన్ ముఖర్జీ, అతను ఆల్రెడీ ప్రోవన్ డైరెక్టరు, అతను డైరెక్ట్ చేశాడు.
ఉమ్, ఉమ్,
తర్వాత మ్యూజిక్ వచ్చి మొత్తం ముగ్గురు చేశారు. ప్రీతం ఏమో సాంగ్స్ చేశాడు.
ఓకే.
తర్వాత సంచిత్ బల్హరే అండ్ అంకిత్ బల్హరే ఇద్దరు కలిసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు.
ఉమ్, ఓకే.
బెంజమిన్ జాస్పర్, ఇతను ఫారెన్ కెమెరామెన్, ఇతను దీనికి కెమెరా వర్క్ చేశాడు.
ఓకే.
సో ఇదేంటంటే దాదాపు Mumbai, Spain, Italy, Abu Dhabi, Middle East వీటిల్లో షూట్ చేశారన్నమాట.
షూటింగ్. ఉమ్,
సో సో కథగా చెప్పాలంటే ఆల్రెడీ వాళ్ళకి ఈ వైఆర్ఎఫ్ వాళ్ళకి ఒక స్పై యూనివర్స్ అనేది ఏర్పడింది.
అవును.
అంటే టైగర్ సినిమాలు, వారు, తర్వాత పఠాను, జవాను, ఇలాంటి ఒక స్పై యూనివర్స్ అనేది ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ నుంచి ఒక స్పై యూనివర్స్ను వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, బ్యానర్ డైరెక్టర్ కాకుండా.
ఉమ్, ఉమ్, అవును. అవును. అవును.
అందుకని డైరెక్టర్ ఎవరున్నా ఈ స్పై యూనివర్స్ కంటిన్యూ అవుతుంటుంది.
ఉమ్,
అలాగే ఇది కూడా ఫస్ట్ వార్ వన్ ఏదైతే ఉందో దాని నుంచి క్యారెక్టర్లు అవన్నీ కూడా కంటిన్యూ, కాకపోతే ఆర్టిస్టులు మార్చారు.
ఉమ్,
ముఖ్యంగా హృతిక్ రోషన్ సేమ్ క్యారెక్టర్, కబీర్ దలివాల్ అనే క్యారెక్టర్, దాంట్లో లాగే దీంట్లో కూడా ఇతను ఒక టాప్ ఇంటెలిజెన్స్ ఆఫీసరు.
ఉమ్, ఉమ్,
ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ఉండి ఇండియాకి వ్యతిరేకంగా పనిచేసే దేశద్రోహుల్ని చంపాల్సింది పోయి ఇండియా ఇంటెలిజెన్స్ ఆఫీసర్ని కొంతమందిని ఇతను చంపడంతో ఇతను రోగ్గా మారిపోయాడు అనేది తెలుస్తుంది.
ఇతనే. ఉమ్,
మామూలుగా రోగ్ అంటే అర్థం ఏంటంటే మనవాడిగా ఉండి మనకి యాంటీగా మారిపోయిన వాళ్ళని ఇంటెలిజెన్స్ పరిభాషలో రోగ్ అంటారు.
ఉమ్,
సో అలాగా రోగ్గా ఇతను మారిపోయాడు. ఇప్పుడు అతను మన దేశానికి నెంబర్ వన్ ఎనిమి. అతను చాలా పవర్ఫుల్ గై, సో చాలా ఇంటెలిజెంట్ గై, అతనికి వరల్డ్ వైడ్గా సంబంధాలు ఉన్నాయి, చాలా పవర్ఫుల్.
ఉమ్,
కాబట్టి అలాంటి వాడిని చంపాలంటే చంపేయమని హోమ్ హోంశాఖ నిర్ణయం తీసుకుంటుంది.
ఉమ్,
సో ఈ అశుతోష్ రాణాకి చెప్తారు, ఇతనే వీళ్ళ బాసు.
ఉమ్,
సో అతనికి చెప్పినప్పుడు అతను ఎవరిని పంపించాలంటే ఒక స్పెషల్ యూనిట్ ఆపరేటివ్ ఉంటాడు, ఎలీట్ ఫోర్స్ విక్రమ్ అని, అతనే ఎన్టీఆర్ క్యారెక్టరు.
ఉమ్,
ఇతన్ని పంపిస్తారు. ఇతన్ని పంపించడం వెనక వీళ్ళిద్దరికి ఒక ఫ్లాష్ బ్యాక్ కూడా ఉంటుంది ఎన్టీఆర్కి అతనికి.
ఉమ్, ఉమ్,
ఒక ఇంకొక వార్త కూడా చెప్పింది ఏంటంటే వీళ్ళిద్దరూ ఒకే తండ్రి బిడ్డలు, తల్లులు వేరని.
అన్న ఉమ్, ఉమ్,
సో వీళ్ళిద్దరి మధ్య ఒక అంటే గురు శిష్య సంబంధం ఉంటుంది, ఒక కాన్ఫ్లిక్ట్ కూడా ఇద్దరి మధ్య ఉంటుంది.
ఉమ్,
సో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఏంటంటే ఇవన్నీ కాదు, ఒక దేశద్రోహి అయినప్పుడు అతను ఎవరైనా తండ్రి అయినా తమ్ముడైనా అన్నైనా క్లోజ్ ఫ్రెండ్ అయినా అతన్ని ఎలిమినేట్ చేసేది తన బాధ్యత ఇచ్చినప్పుడు తను ఒక మిషన్ లాగా వితౌట్ ఎమోషన్స్ పనిచేసే ఒక మిషన్ లాగా క్యారెక్టర్ అయితే ఉంటుంది.
ఉమ్, ఉమ్, వచ్చారు. ఉమ్,
అది అలా స్టార్ట్ అవుతుంది కానీ అలాగే ఉండదు.
ఉమ్, ఉమ్, ఎమోషన్.
ఆ జర్నీలో ఏమవుతుందంటే ఇతనికి ఎమోషనల్ ఇది ఉంటుంది, ఇతనికి ఒక వల్నరబిలిటీ ఉంటుంది, అతను మంచా చెడా అని నిర్ణయించుకోలేని పరిస్థితి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఒక దేశభక్తికి తను నమ్ముతున్న దాన్ని కనిపించే వాస్తవానికి మధ్య కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఎటువైపు వెళ్ళాలి, ఎవరిక్కడ ద్రోహి ఎవరు ద్రోహి కాదు, ఇతను ద్రోహి అనుకొని ఇతను వెళ్తాడు, అతను ద్రోహి కాదు, అతనే నిజమైన దేశభక్తుడు, ద్రోహులే తన దగ్గర ఉన్న వాళ్ళు తనను పంపించిన వాళ్ళే ద్రోహులు ఉన్నారు అన్న యాంగిల్ తెలిసినప్పుడు ఆ మదన పడే ఒక క్యారెక్టర్ లేకి ఎన్టీఆర్ ఉంటాడు అనమాట.
ఉమ్, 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 కానీ ఆ, ఆ, ఉమ్, ఆ, ఎన్టీఆర్. ఓకే.
సో ఇక్కడ ఎవరు హీరో ఎవరు విలన్ అని చెప్పే పరిస్థితి లేదు.
ఉమ్, సిచ్యువేషన్స్.
దా అందువల్ల అనేక ట్విస్టులు నేను వాళ్ళు చెప్పారు కానీ నాకు అవన్నీ నేను రివీల్ చేయొద్దు రివీల్ చేయొద్దు అని కూడా ప్రత్యేకంగా నాగవంశీలు చెప్పారు.
ఉమ్, ఉమ్, అవును అవును.
సో ట్విస్టులు చాలా ఉన్నాయి.
ఓకే.
అంటే వార్ టూ వార్ వన్ తెలిసిన వాళ్ళకి కూడా ట్విస్టులు తెలిసిపోతాయి.
ఆ,
అంటే తెలిసిపోతాయి అంటే ఉంటాయి అనేది గెస్ గెస్ చేస్తారు కానీ ఎలాంటి ట్విస్ట్ తెలియదు.
ఉమ్,
దీంట్లో వార్లు ఫస్ట్లో పెట్టిన ట్విస్టులకి కొత్తగా పెట్టారు.
ఉమ్,
వార్లు వన్ లేనిది ఇతను విక్రమ్ అనుకుంటా ఉంటే విక్రమ్ కాదు, విల్లని విక్రమ్ని చంపేసి విక్రమ్ రూపంలో ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని వచ్చాడు అనేది ఫస్ట్లో ఉంటుంది.
ఉమ్,
ఇది వేరే రకమైన ట్విస్టులు దీంట్లో పెట్టారు, అలాంటిది కాకుండా.
ఓకే. ఓకే.
సో అది చాలా బాగుందని చెప్తున్నారు. సో ఏదేమైనా అసలు విల్లన్స్ ఎవరు, వాళ్ళని జూనియర్ ఎన్టీఆర్ ఈ కబీర్ వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారు, అంటే విక్రము అండ్ కబీర్ కలిసి ఏం చేశారు అనేది బేసిక్ లైన్ అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అంటే సింపుల్గా లీనియర్గా చెప్పాలంటే మనకి మన దేశ ఎనిమీస్ని ఇద్దరు ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు ఎలా డీల్ చేశారు అనేది సింపుల్ లైన్.
ఉమ్, ఓకే.
దీన్ని కాంప్లెక్స్గా స్క్రీన్ ప్లేలో చాలా ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్లారని చెప్తున్నారు.
ఉమ్,
అంటే ట్విస్ట్లు టర్నలు చాలా ఉన్నాయి.
ఉమ్,
అట్లాగే యాక్షన్ సీక్వెన్సులు మనం ఒక హాలీవుడ్ రేంజ్లో యాక్షన్ సీక్వెన్సులు అంటే మంచు కొండలు ఉన్నాయి, విపరీతమైన స్కై షాట్లు ఉన్నాయి, ఏరియల్ షాట్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇందాక చెప్పినట్టుగా ఇటలీ ఆ లొకేషన్స్, స్పెయిన్ అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేశారు.
ఉమ్,
ఇప్పటివరకు తెలుగు సినిమాలు అయితే ఇలాంటి లొకేషన్స్ కానీ ఇలాంటి యాక్షన్ సీక్వెన్స్లు లేవని చెప్తున్నారు.
ఉమ్,
దాని తర్వాత వీళ్ళిద్దరి మధ్య వచ్చే ఎమోషనల్ అండ్ ఫైట్ సీన్స్, అంటే hand to hand fight కానీ టెక్నాలజీ ద్వారా ఫైట్లు కానీ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా వచ్చాయని చెప్తున్నారు.
ఉమ్, and ఆ, ఉమ్,
దాంతోపాటు డ్యాన్స్, వీళ్ళిద్దరు కలిసి సలాం అనే సాంగ్ ఒక డ్యాన్స్, సలాం చేయాలన్న సాంగ్లో ఇద్దరు డ్యాన్స్ అదిరిపోయింది.
ఉమ్, సాంగ్. ఉమ్, ఉమ్,
ఎందుకంటే హృతిక్ ఆల్రెడీ గొప్ప డ్యాన్సర్ మనకు తెలుసు, ఎన్టీఆర్ కూడా అట్లా ఇద్దరు పోటీ పడి చేశారని చెప్తున్నారు.
అవును అవును ఇక్కడ ఎన్టీఆర్ కూడా.
ఒక నాటు నాటు కైండ్ ఆఫ్ ఫీల్ వస్తే వస్తుందని వచ్చిందని వీళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సో అంటే యాక్షన్ సీక్వెన్స్లు, ఎమోషనల్గా ఇద్దరు ఫేస్ ఆఫ్ అంటారు, ఒకరికొకరు పోటీ పడి యాక్ట్ చేయడం.
ఉమ్, ఉమ్,
చాలా చోట్ల ఎన్టీఆర్ మెస్మరైజ్ చేశాడు పర్ఫార్మెన్స్లు అనేది కూడా చెప్తున్నారు. మామూలుగా ఏంటంటే హిందీ వాళ్ళు ఆ టైగర్ ష్రాఫ్ ఫస్ట్ దాంట్లో చేశాడు, అతన్నే పెట్టలేదని వాళ్ళు ఫీల్ అయ్యారు.
ఉమ్, కొంచెం అవును.
జూనియర్ అంటే ఇతను పోటీగా ఉన్నాడు, ఇతను ఏం ఆంతాడని.
ఆ,
కానీ పెర్ఫార్మెన్స్ చూసినాక అమెరికాలో హిందీ వాళ్ళు కూడా షాక్ అయ్యారని చెప్తున్నారు.
ఉమ్,
అసలు హృతిక్ని డామినేట్ చేసే విధంగా ఇతను చేశాడని చెప్తున్నారు.
ఉమ్,
సో బాగా ఎన్టీఆర్కి మంచి పేరు వస్తుంది అనేది వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఓవరాల్గా పెర్ఫార్మెన్సెస్ అదిరిపోయినాయి. మిగతా క్యారెక్టర్లు కూడా, ఈ అమ్మాయి క్యారెక్టర్ కూడా చెప్పుకోవాలి. కైరా అద్వాని మామూలుగా అయితే ఇలాంటి దాంట్లో బట్టలు ఇప్పి చూపించడానికి పెడతారు అనేది ఉంది, కానీ దీంట్లో ఆమె కూడా ఒక ఆపరేటివ్ టీంలో, సో ఆ బికినీలో ఉన్న ఉన్నప్పటికి కూడా ఆపరేటివ్గా ఆమెకు ఒక ఇంపార్టెంట్ రోల్ ఉంది, అది కూడా పర్ఫెక్ట్గా చేసింది అనేది చెప్తున్నారు.
ఖైరతాబాద్. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగే ట్విస్ట్లు దీంట్లో అట్రాక్టివ్గా ఉండేది ఏంటంటే ఊహించని ట్విస్ట్లు ఉండడం, సర్ప్రైజ్ ఎలిమెంట్స్ చాలా చోట్ల ఉన్నాయి.
ఉమ్, క్రిస్మస్
అట్లాగే ఎమోషనల్గా వీళ్ళిద్దరి మధ్య ఎమోషన్ సీక్వెన్స్ బాగా వచ్చింది.
బాండింగ్. ఉమ్,
డ్యాన్స్ డ్యాన్సులు, యాక్షన్ సీక్వెన్సులు ఇవన్నీ అల్టిమేట్గా వచ్చాయి.
ఉమ్,
మైనస్లు చెప్పుకోవాలంటే దీంట్లో ఎంటర్టైన్మెంట్ రిలీఫ్ లేదు.
ఓకే, వెళ్తూ ఉంటాయి.
సీరియస్గా యాక్షన్ సీక్వెన్సులు ఇవి ఉన్నాయి తప్ప ఒక మంచి రొమాన్స్ ట్రాక్లు, ఎంటర్టైన్మెంట్ ఇవి అవి తక్కువ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అక్కడక్కడ ట్రై చేశారు కానీ అంత గొప్పగా లేవు. ముఖ్యంగా తెలుగు ఆడియన్స్కి ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది చూడాలి అనేది వాళ్ళు చెప్తున్నది.
ఉమ్.
అట్లాగే రిపిటేటివ్గా అనిపిస్తాయి చాలా fight, కొన్ని scenes, జరిగిన Action సీక్వెన్సులు, ఫైట్లు అవి రిపిటేటివ్గా కనిపిస్తాయని చెప్పారు.
Scenes scene so action stunts. Repeat.
అంటే ఫ్రెష్గా లేదు, ఒక ఫ్రెష్ ఫీల్ లేదు అనేది ఎక్కువ మంది ఇదే. అన్నిటికంటే మైనస్ ఏంటంటే విఎఫ్ఎక్స్. విఎఫ్ఎక్స్ చాలా పూర్గా ఉన్నాయి. నాలుగు వందల కోట్ల బడ్జెట్ అని చెప్తున్నారు కానీ విఎఫ్ఎక్స్ ఒక ఇంటర్నేషనల్ క్వాలిటీ సినిమా అని చెప్పుకుంటే ఒక ఎక్స్పెక్టేషన్ వెళ్తాం కదా, ఆ కైండ్ ఆఫ్ లేవు.
ఉంటాయి, అవును.
అనేది కూడా చెప్తున్నారు.
ఓకే.
సో ఓవరాల్గా హిట్ అయితే అవుతుంది సినిమా అనేది చెప్తున్నారు.
ఉమ్.
వారు ఫస్ట్ కంటే కూడా ఇది ఎక్కువ కలెక్ట్ చేస్తుంది. ఫస్ట్ డేనే వంద కోట్లు కలెక్ట్ చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు.
ఎస్.
ఎందుకంటే ఒక కూలీ తప్ప దీనికి వేరే కాంపిటీషన్ లేదు.
అవును.
సో సో నార్త్లో కూలీ కంటే దీన్నే ప్రిఫర్ చేసే అవకాశం కూడా ఉంది.
ఉమ్.
సౌత్లో కూడా ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో దీనికి మంచి బడ్జెట్ వస్తుంది అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఉమ్.
అయితే ఓవరాల్గా ప్రీ రిలీజ్ చూసినప్పుడు ఇప్పటివరకు ఇది కేవలం పదిహేడు పాయింట్ పదిహేడు కోట్ల నలభై నాలుగు లక్షలు మాత్రం కలెక్ట్ చేసింది అనేది వస్తున్న వార్తలు.
ప- పదిహేడు కోట్లు. ఉమ్. ఉమ్.
సో అదేమో డెబ్బై ఐదు కోట్లు కూలీ చేసింది కాబట్టి ఇది కొంత ఇది ఉంది.
అవును. స్లోగా ఉంది.
మెయిన్గా మౌత్ టాక్ మీద ఇది డిపెండ్ అయింది అనేది వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్.
ఇది కానీ మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యేదైతే ఖచ్చితంగా హిట్ అవుతుంది. వాళ్ళకైతే నచ్చింది. అమెరికాలో ఉన్న మన తెలుగు వాళ్ళకైతే ఈ సినిమా బాగా నచ్చింది.
ఉమ్.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ చాలా డిఫరెంట్గా ఉంది క్యారెక్టర్. ఇప్పటివరకు ఎన్టీఆర్ కెరీర్లో లేని పెర్ఫార్మెన్స్ ఉందని చెప్తున్నారు.
ఉమ్.
ఓవరాల్గా హిట్ సినిమా అనే టాకే వచ్చింది.